గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు ఏపీ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది ఈ బిల్లుపై సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఇదొక భయంకరమైన చట్టంగా అభివర్ణించారు ఎన్నో సమస్యలు రావడానికి ఈ చట్టం దోహదం చేసిందన్నారు గత ప్రభుత్వం ఏమాత్రం ఆలోచించకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ చట్టం వచ్చుంటే పౌరుల ఆస్తి హక్కుల్ని మింగేసే పరిస్థితి తలెత్తేదని చంద్రబాబు వ్యాఖ్యానించారు ఈ చట్టాన్ని చూస్తే చాలా భయంకరమైన చట్టం మాత్రం కూడా ఆలోచించకుండా ఈ చట్టాన్ని తీసుకురావడం చాలా సమస్యలకు దోహదం చేసింది ఎన్నో రోజులుగా లాయర్స్ అయితే ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ ఎక్కడికక్కడ ఆందోళన చేశారు ఈ చట్టం కానీ వచ్చింటే పౌరుల ఆస్తి హక్కును మొత్తం మింగేసే పరిస్థితి వస్తుంది ఈ చట్టాన్ని అమలులోకి తెస్తూ జారీ చేసిన జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు రహస్యంగా దాచిపెట్టాను మనం అడిగితే దానికి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి వచ్చారు ఇలాంటివన్నీ చూసిన తర్వాత దిశ చాలా ప్రమాదకరమైన చట్టం నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగుల వేళ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం ప్రజలు నమ్మారు ఎంత భయంకరంగా అంటే దిశ ఒక అభద్రత భవానికిలోని అడిగారు మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రక్షణ ఉండదు అనే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు వాళ్ళకు భూములు ఉన్నాయి వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు వెళ్ళారు వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా క్లాస్ పెట్టి చేస్తారు నోటీస్ కూడా పరుగు ఇలాంటి చాలా ఉన్నాయి దిశ ఏది ఏమైనా మేము చెప్పాం చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్సీ అని మొదటి ఐదు సంతకాల్లో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం మొదటి కేబినెట్ లో దీన్ని ఆమోదించాం మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం ఇది మా చిత్తశుద్ధి అని మరొక్కసారి తెలియజేసుకుంటూ